సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల దురాజ్పల్లి పెద్దగట్టు జాతర ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు జరుగు రెండవ పెద్ద జాతర ఏర్పాట్ల కోసం సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ పర్యవేక్షించారు. వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని, గుడి మొత్తం కలియ తిరిగి భక్తుల సౌకర్యాలకు అనుగుణంగా విధి విధానాలపై అధికారులతో చర్చించి త్వరలో నివేదిక అందించాలని అధికారులను కోరారు. కార్యక్రమంలో ఆలయ E O Kushalava, municipal commissioner Janardhan Reddy, D S P Ravi, M P D O సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఉండమనే చెప్తున్నాను నేను.
ఈరోజు ఇక్కడ లింగమంతులు జాతర సంబంధించిన ముందస్తు ఏర్పాట్ల గురించి ఒకసారి అధికారులతో పాటు విజిట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఫిబ్రవరి నెలలో జరగబోయే జాతర కానీ, అక్కడ ఉన్న సంబరాలు కానీ, వాటికి సంబంధించి ఏసీ ఎండోమెంట్ గారు, అదేవిధంగా వివిధ అధికారులతో పాటు ఇక్కడ వచ్చి ఏర్పాట్ల గురించి, గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఆ విషయాల గురించి అందరికీ ఇక్కడ మీటింగ్ తీసుకొని, ఫీల్డ్ విజిట్ చేసుకొని, వారికి వాళ్ళ ప్రణాళిక తయారు చేసి, మళ్ళీ తర్వాత ప్రణాళిక పరంగా ముందు ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి దాని గురించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ వచ్చి ఏసీ ఎండోమెంట్ గారు కానీ, ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ నుంచి డిఎస్పీ గారు, రెవెన్యూ సిబ్బంది, మిగతా ఇతర అధికారులు, ఇక్కడ లోకల్లో ఉన్న మిగతా సిబ్బందిలు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు సందర్శించి ముందస్తు ఏర్పాట్ల గురించి ఈ ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది.
సార్, జాతర ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది సార్?
జాతర పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు, అంతే కదా? పదహారు నుంచి ఇరవై తారీఖు ఫిబ్రవరి ఇది ఉంటుంది. రెండు తారీఖులో దృష్టి పూజ ఉంటుంది. ఆ వివరాలన్నీ డీటెయిల్గా టెంపుల్ కమిటీ పరంగా ఏసీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అది వారు తెలియజేస్తారు. ముందస్తు ఏర్పాట్లు కొంత శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మిగతా భక్తులకి సౌకర్యాల కోసం అవసరం ఉన్న అన్ని విషయాలకి కొంత అడ్మినిస్ట్రేటివ్ పరంగా ప్లానింగ్ కోసం మాత్రమే రావడం జరిగింది. ఇంకా దానికి అధికారికంగా మిగతా మీటింగ్లు ఇంకా తర్వాత చేయడం జరుగుతుంది. Thank you.
Thank you.